నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే డిప్యూటీ సీఎం అనకాపల్లి వైసీపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడికి ఇంటి పోరు తప్పటం లేదు. ఎన్నికల కురుక్షేత్రంలో కూతురు ఒకవైపు, కొడుకు మరోవైపు నిలబడి తలబడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ వైసీపీ మంత్రి కూతురికి సపోర్ట్గా నిలుస్తున్నారు. కూతుర్ని తన వారసురాలిగా ప్రకటించిన తండ్రిపైన తనయుడు రగిలిపోతున్నాడు. ముత్యాల నాయుడు కుమారుడు రవికుమార్ మాడుగుల నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదే స్థానం నుంచి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధ వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. దీంతో తన తండ్రిని ఓడించనంటూ బూడి రవికుమార్ ప్రచారం చేస్తూ షాక్ ఇచ్చారు. ఈ క్రమంలోనే ఆయన సోషల్ మీడియాలో విడుదల చేసిన ఓ పోస్టర్ కలకలం రేపుతుంది. కన్న కొడుకుకు న్యాయం చేయలేని వారు ఓటేసిన ప్రజలకు ఏం న్యాయం చేయగలరు? ఆలోచించి ఓటు వేయండి, మా నాన్న బూడి ముత్యాల నాయుడిని ఓడించండి అని ఆ పోస్టర్లో పేర్కొన్నారు. బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి జిల్లా మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయనకు ముందు మాడుగుల టికెట్ ప్రకటించారు. ఆ తర్వాత మళ్లీ ఆయనను ఎంపీ అభ్యర్థిగా పంపించిన జగన్ మాడుగుల స్థానం ఆయన రెండో భార్య కుమార్తె అనురాధకు కేటాయించారు. దీనిపైన ఆయన మొదటి భార్య కుమారుడు రవి ఆగ్రహంగా ఉన్నారు. రవి గతంలో జడ్పీటీసీ సభ్యుడిగా పోటీ చేయడానికి నామినేషన్ వేస్తే విత్డ్రా చేసుకునేలా చేసి అప్పుడు అనురాధనే పోటీ చేయించారు. అనురాధ జడ్పీటీసీగా గెలిచి నియోజకవర్గంలో తండ్రి తర్వాత అన్నీ తానే పర్యవేక్షిస్తుండటంతో బూడి వారసురాలు ఆమెనన్న ప్రచారం బలంగా ఉంది. ఈ పరిణామాలతో తండ్రిపైన కోపంతో రగిలిపోతున్నాడట రవి. ఇప్పుడు ముత్యాల నాయుడు కుమార్తె వైపు మొగ్గు చూపడంతో రవి తన సోదరిపైనే స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. మాడుగులలో పోటీ చేస్తున్న రవికుమార్ ఇలా తండ్రిని ఓడించినట్టు పోస్టర్ వైరల్ చేయడం ఆసక్తికరంగా మారింది. ఒకవైపు తన సోదరిపై పోటీ చేస్తూనే ఇటు తండ్రికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం చర్చనీయాంశమైంది. బూడి ముత్యాల నాయుడు రాజకీయ వారసుడిగా మాడుగుల నుంచి ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని రవికుమార్ భావించారు. తనకే టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. అలా చేయకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. రవికుమార్ నామినేషన్ ఉపసంహరించుకుంటారని, బూడి ముత్యాల నాయుడు సర్ది చెప్తారని వైసీపీ వర్గాలు భావించాయి. కానీ అలా జరగకపోవటం, పోటీకి రవి మొగ్గు చూపడంతో వైసీపీ శ్రేణులు అయోమయంలో పడ్డారు. ఎస్కోట మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి బంధువైన అప్పలనాయుడు కూతుర్నే రవికుమార్ వివాహం చేసుకున్నారు. వారంతా TDP లోనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఇటీవల రవికుమార్ TDP అధినేత చంద్రబాబును కలిశారు. తన తండ్రిపై పోటీ చేసే అవకాశం ఇవ్వాలని చంద్రబాబును కోరారట. అంతేకాదు, తన తండ్రి వ్యక్తిగత అవినీతి వ్యవహారాల్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల మద్దతు కూడగట్టి గెలుస్తానంటూ గణాంకాలతో సహా TDP అధినేత ముందుంచారట బూడి వారసుడు.
అయితే అనూహ్య పరిణామాల మధ్య కూటమి అభ్యర్థిగా మాడుగుల్లో TDP తరఫున బండారు సత్యనారాయణమూర్తి టికెట్ దక్కించుకున్నారు. మొత్తంగా బూడి ముత్యాల నాయుడిని ఓడించాలని ఆయన కుమారుడే వ్యతిరేకంగా ప్రచారం చేయడంతో జిల్లాలోని వైసీపీ శ్రేణుల్లో గందరగోళం నెలకొంది. ఇటీవల డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు క్యాంపు కార్యాలయాన్ని రాజకీయంగా వినియోగించుకుంటున్నారని బూడి రవికుమార్ ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులు స్పందించి క్యాంపు కార్యాలయం ఖాళీ చేయించారు. మరోవైపు దేవరపల్లిలోని రైవాడ అతిథి గృహానికి వైసీపీ రంగులు ఉన్నాయని ఫిర్యాదుతో వాటిని మార్చారు. మొత్తంగా సొంత ఇంట్లోనే సవాలు ఎదురవుతుండటంతో ముత్యాల నాయుడుకు కుమారుడి వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారింది. తండ్రి తన సోదరి ఓటమే లక్ష్యంగా బూడి రవికుమార్ ప్రచారం చేస్తుండటంతో వైసీపీ ఓట్లన్నీ ముక్కలు చెక్కలుగా చీలే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీలో వర్గ విభేదాలు, మంత్రిపై ఉన్న వ్యతిరేకత, తండ్రి కొడుకుల మధ్య వైరం ఇవన్నీ కూటమి అభ్యర్థికి కలిసి రానున్నాయనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.